వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పింది హిందుస్థాన్ పెట్రోలియం సంస్థ. ఇప్పటికే రోజు పెట్రోల్, డీజిల్ ధరలతో ఇబ్బంది పడుతున్న వాహనదారులకు ఈ న్యూస్ కాస్త ఉపశమనం కలిగించేదే అవుతుంది. ఇక డీజిల్ కోసం బంకుకు వెళ్లాల్సిన పనిలేదు, ఇంటికే డీజిల్ను సరఫరా చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతానికి ముంబైకే పరిమితమైన ఈ స్కీమ్ను త్వరలోనే దేశవ్యాప్తంగా అమలు చేయడానికి ప్లాన్ చేస్తుంది. హెచ్పీ ఫ్యూయల్ కనెక్ట్ పేరుతో దీనిని ప్రారంభించింది. భారీ మిషనరీ ఉన్న కొంతమంది ఎంపిక చేసిన కస్టమర్లకు ఈ సేవలు అందిస్తున్నట్లు ఒక ప్రకటనలో వెల్లడించింది hpcl. గత మార్చి నెలలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ పూణేలో ఈ స్కీమ్ను ప్రారంభించింది. ఓ చిన్న ట్రక్కు డీజిల్ డిస్పెన్సర్ను అమర్చి అవసరమైన కస్టమర్ల ఇళ్లకు వెళ్లి డీజిల్ ఇస్తుంది. డీజిల్ అవసరం ఎక్కువగా ఉండే ట్రాన్స్పోర్ట్ కంపెనీలు, జనరేటర్లను వాడే షాపింగ్ మాల్స్, వాణిజ్య సముదాయాలకు మొదట్లో ఐఓసీ డీజిల్ సరఫరా చేస్తుండేది. బ్యారెళ్లలో డీజిల్ను తీసుకెళ్లడం ఇబ్బందిగా ఉండే కస్టమర్లకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. పెట్రోల్ బంకుల దగ్గర క్యూలను నివారించడానికి ఈళ్లే పెట్రోల్, డీజిల్ను సరఫరా చేస్తామని ఇప్పటికే చెప్పారు పెట్రోలియం శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్. అయితే పెట్రోల్, డీజిల్ మండే గుణం కలిగిన ఇంధనాలు కావడంతో వీటిని హోమ్ డెలివరీ చేయడానికి Petroleum and Explosive Safety Organisation అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు కూడా ప్రయోగ పద్ధతిలో ఇళ్లకు డీజిల్ డెలివరీకి అనుమతి ఇచ్చింది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.